బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఛత్తీస్ గఢ్ లో మరొక భారీ ఎన్కౌంటర్ జరిగింది. బీజాపూర్ జిల్లా నేషనల్ పార్క్ అడవుల్లో భద్రతా బలగాలు మావోయిస్టుల మధ్య జరిగిన ఎదురు కాల్పుల్లో ఆరుగురు మావోయిస్టులు హతమయ్యారు. ఘటనా స్థలంలో మావోయిస్టు మృతదేహాలు, ఆయుధ సామగ్రిని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఛత్తీస్ గఢ్ లో మరొక భారీ ఎన్కౌంటర్ జరిగింది. బీజాపూర్ జిల్లా నేషనల్ పార్క్ అడవుల్లో భద్రతా బలగాలు మావోయిస్టుల మధ్య ఎదురు కాల్పుల్లో ఇప్పటికే ఆరుగురు మావోయిస్టులు హతమైనట్టుగా తెలుస్తోంది. మరిన్ని పూర్తి అప్డేట్స్ మా కరెస్పాండెంట్ నవీన్ అందిస్తారు. నవీన్, ఇంకా ఎదురు కాల్పులు జరుగుతూ ఉన్నాయా? డీటెయిల్స్ ఏంటి నవీన్?
బిందు మనం చూడొచ్చు, ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని బీజాపూర్ జిల్లా నేషనల్ పార్క్ అడవి ప్రాంతంలో ఉదయం అంటే పది గంటల కాంచి కూడా ఎన్కౌంటర్ కొనసాగుతుంది. ఈ ఎన్కౌంటర్ లో ఆరుగురు మావోయిస్టులు చనిపోయినట్టుగా బీజాపూర్ పోలీసులు అయితే నిర్ధారణకు వచ్చినట్టు పరిస్థితి కాబట్టి ఈ ఆరుగురులో కూడా కీలక నేతలు ఉన్నారని చెప్పేసి కూడా అంటున్నారు. మధ్యకు సంబంధించినటువంటి ఏరియా కమిటీ ఇన్ఛార్జి బుచ్చన్నతో పాటు అదేవిధంగా మోస్ట్ వాంటెడ్ మావోయిస్టు పాపారావు భార్య ఊర్మిళ కూడా ఉన్నట్టుగా చెప్తున్నారు. వీళ్ళిద్దరు మాత్రమే గుర్తించాం, ఆరు మృతదేహాలను స్వాధీనం చేసుకున్నామని చెప్పేసి కూడా చెప్తున్నారు. ఇంకా పూర్తి స్థాయిలో కూడా ఆ సెర్చింగ్ ఆపరేషన్ కొనసాగుతుంది. అక్కడ భారీ ఎత్తున కూడా కాల్పులు కొనసాగుతున్నట్టుగా చెప్తున్నారు. ఎందుకంటే మోస్ట్ వాంటెడ్ మావోయిస్టులు చాలా మంది కూడా ఆ ప్రాంతంలో ఉన్నట్టుగా కీలక నేతలు మరికొంతమంది ఏదైతే కేంద్ర కమిటీలో ఉన్నారో ఆ హిడ్మా లాంటి నేతలు కూడా ఆ ప్రాంతంలో ఉన్నట్టుగా పోలీసులు భావిస్తున్నారు. ఆ ప్రాంతాన్ని మొత్తం కూడా చుట్టుముట్టినట్టు పరిస్థితిగా పడుతుంది. డిఆర్డీతో పాటు ఎస్టీఎఫ్ అదేవిధంగా సిఆర్పీఎఫ్ బలగాలు మొత్తం కూడా ఆ ప్రాంతాన్ని ఆ ముమ్మరంగా తనిఖీలు చేయకుండా కూమింగ్ కూడా నిర్వహిస్తున్నట్టు పరిస్థితి కనపడుతుంది. భారీ ఎత్తున కూడా ఇంకా కాల్పులు కొనసాగుతున్నాయని చెప్పి చెప్తున్నారు. అయితే ప్రస్తుతానికి మావోయిస్టులకు సంబంధించినట్టు ఆరు డెడ్ బాడీలో ఇద్దరు మావోయిస్టులు అయితే గుర్తించినట్టుగా చెప్తున్నారు. మధ్య ఏరియా కమిటీ ఇన్ఛార్జిగా ఉన్నట్టు బుచ్చనతో పాటు అదేవిధంగా ఆ మోస్ట్ వాంటెడ్ మావోయిస్టు పాపారావు భార్య ఊర్మిళ కూడా ఉంది. ఆ ఇద్దరు కూడా చనిపోయారు. వాళ్ళిద్దరు మాత్రం గుర్తించారు. ఇంకా నలుగురు ఆ మావోయిస్ట్ డెడ్ బాడీలు గుర్తించాలని చెప్పేసి అంటున్నారు. ఇంకా పూర్తి స్థాయిలో కూడా అక్కడ మృతదేహాల సంఖ్య పెరిగే అవకాశం ఉంటుంది, మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉంటుందని చెప్పేసి కూడా చెప్తున్నారు. ఎందుకంటే పూర్తి స్థాయిలో కూడా అక్కడ కాల్పులు కొనసాగుతున్న నేపథ్యంలో ఇప్పటికే అక్కడ మావోయిస్టులు భారీ ఎత్తున కూడా ఉన్నారు. ఇప్పటికే అక్కడ దానికి సంబంధించినట్టు ఏదైతే ఉందో అక్కడ భద్రతా బలగాలను కూడా ఇంకా అదనపు బలగాలను కూడా అక్కడ రప్పించేటువంటి పరిస్థితి పరిస్థితి కనపడుతుంది. అక్కడ తీసుకొచ్చినటువంటి పరిస్థితి కూడా చూడవచ్చు. అయితే పూర్తిగా చీకటి కావడంతో కూడా కొద్దిగా నైట్ విజన్ సంబంధించినటువంటి డ్రోన్లతో కూడా ప్రత్యేక డ్రోన్లతో అక్కడ కూమింగ్ నిర్వహిస్తున్నట్టుగా చెప్తున్నారు. ఇప్పటికే పూర్తి స్థాయిలో కూడా అక్కడ భారీ ఎత్తున అటు ఎన్కౌంటర్ జరిగిన ప్రదేశం నుంచి మావోయిస్టులకు సంబంధించిన వెపన్స్ అంటే ఏకే ఫార్టీ సెవెన్ అదేవిధంగా ఎస్ఎల్ఆర్లతో పాటు అక్కడ ఇన్సాస్ లాంటి వెపన్స్ కూడా స్వాధీనం చేసుకున్నామని చెప్తున్నారు. సంఖ్య మాత్రం చెప్పలేదు, ఎన్ని వెపన్స్ ఏంటనే సంఖ్య మాత్రం చెప్పలేదు. కానీ పూర్తి స్థాయిలో కూడా అత్యాధునికమైనటువంటి ఆయుధాలను స్వాధీనం చేసుకున్న ఇంకా పూర్తిగా సెర్చింగ్ కొనసాగుతుంది. మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉంటుందని చెప్తున్నారు. అయితే పోలీసులకు ఎలాంటి డ్యామేజ్ లేదు, పోలీసుల వైపు నుంచి ఎలాంటి అక్కడ ఎవరు కూడా చనిపోలేదు. కానీ మావోయిస్టుల వైపు మొత్తం ఆరుగురు చనిపోయారు. ఇంకా మృతుల సంఖ్య పెరుగుతుంది. కీలక నేతల ప్రాంతాలు ఉన్నారని చెప్పేసి కూడా ఒక నిర్ధారణకైతే వచ్చినట్టు పరిస్థితి కాబట్టి ఇప్పటికే అదనపు బలగాలను కూడా అక్కడికి రప్పించే ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే ఆ ప్రాంతం మొత్తం కూడా చుట్టుముట్టినట్టు పరిస్థితి కనపడుతుంది. చాలా మంది కూడా బుల్లెట్ గాయాలై ఉంటాయని చెప్పేసి కూడా మా మావోయిస్టులు ఏదైతుందో కొంతమందికి బుల్లెట్ గాయాలై ఉంటే వాళ్ళు ఎట్టి పరిస్థితులు తప్పించుకునే విధంగా లేకుండా పూర్తి స్థాయిలో కూడా ప్రాంతాన్ని మొత్తం కూడా చుట్టుముడుతుంది. అంతేకాక చుట్టూ ఉన్నటువంటి కుగ్రామాలు ఏవైతే ఉంటే ఆ గ్రామాలలో కూడా ఇప్పటికే బలగాలు మొత్తం కూడా మోహరించినటువంటి పరిస్థితి కనపడుతుంది. ఎట్టి పరిస్థితుల్లో బుల్లెట్ గాయాలు ఉన్నటువంటి మావోయిస్టులు గ్రామీణ ప్రాంతాలకు వచ్చి అక్కడ వైద్యం చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్న నేపథ్యంలో పూర్తి కూడా ఆ ప్రాంతాల్లో మొత్తం కూడా ఆ మొత్తం పోలీస్ బలగాల స్వాధీనంలోకి తెచ్చుకున్న పరిస్థితి కనపడుతుంది. ఏదైనా పూర్తిగా ఒక టెన్షన్ వాతావరణం అయితే బీజాపూర్ నేషనల్ పార్క్ అడవి ప్రాంతంలో ఉన్నట్టు పరిస్థితి కనపడుతుంది. ఎందుకంటే ఈ మధ్య కాలంలో జరుగుతున్నటువంటి అతిపెద్ద ఎన్కౌంటర్ అని చెప్పుకోవచ్చు. ఆరుగురు చనిపోయారు, ఇంకా మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉంటుంది. ఇందులో కీలక నేతలు ఉండి